ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhakthisugandham యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ సుగంధం రాంబాబు. మనం మన ఛానల్లో ప్రతిరోజు నిర్వహించుకునే శ్రీమద్భగవద్గీత పారాయణం కార్యక్రమంలో భాగంగా నిన్నటి వరకు భగవద్గీత ప్రథమ అధ్యాయం ArjunaVishadaYoga లో 19వ శ్లోకం వరకు మనం విశ్లేషణ చెప్పుకున్నాము. ఈరోజు 20 మరియు 21వ శ్లోకం యొక్క ప్రతిపదార్థం అలాగే పరిపూర్ణమైనటువంటి తాత్విక విశ్లేషణను కొనసాగిద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. అఖిల జ్ఞానానికి అనంత ధర్మ వివేచనకు మూలాధారం శ్రీమద్భగవద్గీత. ప్రథమ అధ్యాయం ArjunaVishadaYoga లో 19వ శ్లోకం వరకు శంఖారావం యొక్క ఘోషణ పూర్తయింది. ఇప్పుడు యుద్ధం ఆరంభం కాబోతున్న తుది క్షణంలో కపిధ్వజుడు అయినటువంటి అర్జునుడు మానవుడికి ఉన్నతమైన ఆధ్యాత్మిక మార్గదర్శకుడు తన విషాదాన్ని, సందేహాన్ని వ్యక్తం చేయడానికి ప్రారంభించాడు. ఈ 20వ మరియు 21వ శ్లోకాలు మానవ మనస్సు కర్తవ్యం మరియు బంధుత్వం మధ్య చిక్కుకున్నటువంటి క్లిష్టమైన సమయాన్ని విశదపరుస్తూ ఉన్నాయి. ఈ ఘట్టంలో యుద్ధ ఆరంభానికి ముందు అర్జునుడు ధనుస్సును ధరించి హృషీకేశుడిని పలికిన మాటలను రెండు శ్లోకాల రూపంలో ఈరోజు మనం ధ్యానించుకుందాము. ముందుగా 20వ శ్లోకం చూద్దాము. అథ వ్యవస్థితాన్ దృష్ట్యా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః Hrishikesham తదా వాక్యం ఇదమాహ మహీపతే. అలాగే తదుపరి 21వ శ్లోకం కూడా చూద్దాము. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే RathamSthapaya మేచ్యుత. ముందుగా 20వ శ్లోకం గురించి చూద్దాము. ఓ రాజా, శంఖారావం తరువాత కపిధ్వజుడు యుద్ధానికి సిద్ధంగా నిలబడిన కౌరవ సైన్యాన్ని చూసి అస్త్రాలు పడటానికి సిద్ధంగా ఉన్న తుది క్షణంలో ధనుస్సును ఎత్తిపట్టి హృషీకేశుడితో అనగా శ్రీకృష్ణుడితో ఇలా పలికాడు. అలాగే 21వ శ్లోకం యొక్క అర్థాన్ని కూడా చూద్దాం ఇప్పుడు మనం. అర్జునుడు పలికాడు, ఓ అచ్యుత, రెండు సేనల మధ్యలో నా రథాన్ని నిలబెట్టు. అర్జునుడి మాటలు కర్తవ్యానికి సిద్ధంగా ఉన్న వీరుడి సందేహాన్ని ప్రకటించాయి. ఆయన యుద్ధ ప్రారంభానికి ముందు తన నిజమైన శత్రువులను గుర్తించాలనే ఆకాంక్షను వ్యక్తం చేశాడు. ఇప్పుడు మనం ఈ రెండు శ్లోకాలకు సంబంధించి సుదీర్ఘమైన అలాగే తాత్విక విశ్లేషణను ఒకసారి చూద్దాము.
అథ వ్యవస్థితాన్ దృష్ట్యా, తుది పరిశీలన, నాయకుడి బాధ్యత. శంఖనాదం పూర్తయిన తరువాత అర్జునుడు కౌరవ సైన్యాన్ని పరిశీలించాడు. ఈ తుది పరిశీలన నాయకుడి లక్షణాన్ని సూచిస్తుంది. కౌరవుల కాఠిన్యం కళ్ల ముందు కనబడటం, ఇది నిర్ణయానికి నిలకడ నిరూపించడం. యుద్ధం యొక్క ఆరంభానికి ముందు ప్రత్యర్థి శక్తిని, స్థిరత్వాన్ని అంచనా వేయడం ముఖ్యమే. కానీ అర్జునుడి దృష్టి కేవలం శత్రు బలం మీద లేదు. అది తన కర్తవ్యం యొక్క భయంకరమైన పరిణామాలను అంచనా వేయడానికి మొదలైంది. నేటి ఆధునిక కాలంలో గొప్ప నాయకులు ముఖ్య నిర్ణయాలు తీసుకునే ముందు ఎదుటివారి బలాన్ని మాత్రమే కాదు, తమ నిర్ణయం యొక్క మానవతా విలువలను పరిశీలించాలి. ఒక కార్యాలయంలో కఠినమైన నిర్ణయం తీసుకునే ముందు దానివల్ల ఉద్యోగులు ఎంత బాధపడతారు అని ఆలోచించడం అర్జునుడి పరిశీలనకు సమానం. ఈ దృష్టి ధర్మానికి అతి దగ్గరగా ఉంటుంది. అలాగే ధనురుద్యమ్య పాండవః Hrishikesham తదావాక్యం ఇదమాహ. కర్తవ్యానికి సిద్ధం, గురువు వైపు దృష్టి. అర్జునుడు శారీరకంగా ధనుస్సును ఎత్తిపట్టి సిద్ధంగా ఉన్నాడు. కానీ మానసికంగా హృషీకేశుడిని మాట్లాడాడు. భయం భగ్నమవ్వాలంటే భగవంతుడే భరోసా. ఇది హృషీకేశుడికి హృదయం సమర్పించడం. శారీరక బలం ఉన్నా మానసిక స్థైర్యం కోల్పోయినప్పుడు శ్రీకృష్ణుడిని లేదా ఆధ్యాత్మిక గురువును ఆశ్రయించడం అవసరం. హృషీకేశుడు అంటే ఇంద్రియాలకు ప్రభువు. అర్జునుడు తన సందేహాలను, విషాదాన్ని ఇంద్రియాల నియంత్రణ ఉన్న పరమాత్మతో పంచుకోవడానికి నిర్ణయించుకున్నాడు. అలాగే నేటి యువత విద్య, ఉద్యోగం, వ్యాపారం వంటి కర్తవ్యాల ఆరంభానికి ముందు శారీరకంగా సిద్ధంగా ఉంటారు. కానీ మానసికంగా సందేహాలు, ఒత్తిడి ఉన్నప్పుడు సరి అయిన మార్గదర్శిని ఎంచుకోకుండా అయోమయంలో మునిగిపోతారు. అర్జునుడు చేసినట్లుగా సమస్యకు పరిష్కారం చెప్పగలిగే అధికారం ఉన్నటువంటి గురువుతో మాట్లాడటం విషాదం నుంచి జ్ఞానానికి మారడానికి తొలిమెట్టు. అలాగే తదుపరి సేనయోరు భయోర్మధ్యే RathamSthapaya మేచ్యుత, కేంద్ర బిందువు వివేచన. అర్జునుడి అత్యంత కీలకమైన మరియు ఆశ్చర్యకరమైన ప్రార్థన. రథాన్ని రెండు సైన్యాల మధ్యలో నిలపమని అడగడం. మధ్యలో మార్గం మహత్తరం. ఇది సందేహానికి సమాధానం. అర్జునుడు యుద్ధం చేయదలుచుకున్నాడు. కానీ యుద్ధ ఆరంభానికి ముందు కర్తవ్యం మరియు బంధుత్వం యొక్క క్లిష్టతను పరిశీలించాలి. మధ్యలో నిలబడటం అంటే సమతుల్యతను కోరుకోవడం. అలాగే తదుపరి అచ్యుత చ్యుతి లేనివాడా, ఎప్పుడూ తప్పు చేయనివాడా అని శ్రీకృష్ణుడిని సంబోధించడం అతనిపై ఉన్న పరిపూర్ణ విశ్వాసాన్ని ఈ సందర్భంగా ప్రకటిస్తూ ఉంది. మధ్యలో నిలబడటం యొక్క తాత్వికార్థం ఒకసారి మనం చూస్తే, వివేచన. మన జీవితంలో ఏదైనా క్లిష్టమైన నిర్ణయం తీసుకునే ముందు మనం పక్షపాతం లేకుండా సమస్య యొక్క రెండు వైపులా పరిశీలించాలి. ఇది ధర్మం యొక్క తుది నిర్ణయం తీసుకునే ముందు ఆత్మ విమర్శ యొక్క ప్రతీక. నేటి కాలంలో మనం తీవ్రమైన భావోద్వేగాలతో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. కోపంలో ఒక నిర్ణయం, భయంలో మరొక నిర్ణయం. కానీ ధార్మిక నిర్ణయం తీసుకోవాలంటే మనం తటస్థంగా రెండు సైన్యాల మధ్యలో నిలబడాలి. తటస్థంగా నిలబడటం అంటే సమస్య యొక్క పూర్తి చిత్రాన్ని శాంతంగా, ప్రశాంతంగా అంచనా వేయడం. అలాగే అర్జునుడి ఆరంభ మాటలు విషాదానికి వేదిక. ఈ రెండు శ్లోకాలు కూడా విషాదయోగానికి పరిపూర్ణమైన వేదికను సిద్ధం చేశాయి. శంఖారావం యొక్క శక్తి తరువాత అర్జునుడు కర్తవ్యానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా చివరి క్షణంలో ఆగిపోయాడు. కార్యాచరణ కళ్ల ముందు కనబడటం, సందేహం సరిహద్దులో సద్దుమణగడం, యుద్ధం అనేది తప్పదనే సత్యాన్ని అర్జునుడు గుర్తించాడు. కానీ ఆ యుద్ధానికి కారణాలను, పర్యవసానాలను మరొక్కసారి పరిశీలించడానికి ప్రయత్నించాడు. ఈ సంభాషణే మానవుడిని పరమాత్మతో కలిపే మహాజ్ఞానాన్ని ప్రసాదించింది. 20, 21వ శ్లోకాలు మనకు నేర్పే గొప్ప పాఠం ఏమిటి అంటే, కర్తవ్య నిర్వహణకు సిద్ధంగా ఉన్న వివేచన ముఖ్యమే. అజ్ఞానంతో పనిని మొదలుపెట్టడం కంటే జ్ఞానంతో తుది క్షణంలో ఆగి సరి అయిన మార్గదర్శనం పొందడం అనేది అత్యంత కీలకం. ప్రియమైన శ్రోతలారా, మిత్రులారా, భగవద్బంధువులారా, మనం ఈ శ్లోకాల నుంచి స్ఫూర్తి పొంది ప్రతి ముఖ్య నిర్ణయానికి ముందు అచ్యుతుడైన భగవంతుడిని గురువుగా భావించి మన రథాన్ని తటస్థమైన వివేచన కేంద్రంలో నిలుపుదాము. అప్పుడే మన చర్యలు ధర్మానికి అనుగుణంగా ఉండి విషాదాన్ని జ్ఞానంగా మార్చగలుగుతాయి. అలాగే ఈ వీడియోలో నేను చెప్పే ఈ భగవద్గీత విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే ఈ యొక్క జ్ఞానాన్ని మరికొంతమందికి పంచండి. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్నటువంటి మన bhakthisugandham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.